నిన్నటి కానిస్టేబుల్, రేపటి ఐపీఎస్. ఉదయ్ కృష్ణారెడ్డి ప్రయాణం స్ఫూర్తిదాయకం. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అభినందనలు. కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఓ యువకుడిని పైఅధికారి అవమానించారు. అది అతడిని కుంగదీయలేదు. సరికదా సరికొత్త పట్టుదలకు పురిగొల్పింది. ఎలాగైనా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని నిర్ణయించుకున్నాడు. పట్టుదలతో కృషి చేసి సివిల్స్లో ఉత్తమ ర్యాంక్ సాధించాడు. ఫలితంగా నిన్నటి కానిస్టేబుల్ రేపు ఐపీఎస్ అధికారి కానున్నాడు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊళ్లపాలేనికి చెందిన ఉదయ్ కృష్ణారెడ్డి తల్లిదండ్రులు చనిపోవడంతో నానమ్మ రమణమ్మ వద్ద పెరిగాడు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూనే ఖాళీ సమయంలో నాయనమ్మకు తోడుగా కూరగాయలు అమ్మేవాడు. అనంతరం మెరైన్ కానిస్టేబుల్ కొలువు సాధించి 2013-18 మధ్య విధులు నిర్వహించాడు. అప్పటి ci ఒకరు ఉదయ్ కృష్ణారెడ్డిని తోటి సిబ్బంది ఎదుట అవమానకరంగా మాట్లాడి కించపరిచారు. దీంతో తాను ఎప్పటికైనా ఉన్నత స్థానానికి ఎదగాలని నిర్ణయించుకున్న ఉదయ్ ఉద్యోగానికి రాజీనామా చేసి civils పరీక్షకు సిద్ధమయ్యాడు. హైదరాబాద్లో వసతి గృహంలో ఉంటూ శిక్షణ పొందారు. 5 ప్రయత్నాల తర్వాత తాజాగా 350వ ర్యాంకు సాధించాడు. అతడి కృషిని ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అభినందించారు. ధైర్యసాహసాలు, అలుపెరుగని కృషి ఉంటే ఏ కల కూడా పెద్దది కాదనే విషయం కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ వరకు ఎదిగిన ఉదయ్ కృష్ణారెడ్డి ప్రయాణం నిరూపిస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. దృఢ సంకల్పం ప్రతి అవరోధాన్ని ఛేదించి కొత్త లక్ష్యాలను చేరుకోగలదని ఆయన కథ మనకు గుర్తుచేస్తుందని మంగళవారం ఎక్స్ వేదికగా తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థి నుంచి పోలీస్ కానిస్టేబుల్ వరకు, ఆ తరువాత civils ర్యాంకుతో ఐపీఎస్ స్థాయికి చేరే వరకు అతని ప్రయాణం ధైర్యసాహసాలు, త్యాగం, అవిశ్రాంత సంకల్పం నిజంగా స్ఫూర్తిదాయకమని మంత్రి నారా లోకేష్ అభినందనలు తెలిపారు.